ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మరో చారిత్రాత్మక ఘట్టం నమోదైంది. విశాఖపట్నంలో దేశంలోని తొలి గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ ఏర్పాటుకు అవగాహన ఒప్పందం కుదిరింది. ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల పెట్టుబడులతో ఏఐ డేటా సెంటర్ను గూగుల్ ఏర్పాటు చేయనుంది. ఒక గిగావాట్ కెపాసిటీతో ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి విశాఖలో గూగుల్ డేటా సెంటర్ పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్ణయించారు. ఈ ప్రాజెక్ట్ AP చరిత్రలో కీలక మైలురాయిగా నిలిచిపోబోతుంది. విశాఖ కేంద్రంగా గూగుల్ డేటా సెంటర్కు తొలి అడుగు పడింది. కేంద్ర మంత్రుల సమక్షంలో ఢిల్లీలో AP ప్రభుత్వం గూగుల్తో ఒప్పందం చేసుకుంది. ఈ డేటా సెంటర్ వైద్యారోగ్యం, విద్య, వ్యవసాయం, పరిశ్రమలు తదితర రంగాల్లో సేవలు అందించనుంది. విశాఖ నుంచి సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా దేశాలతో సబ్సీ కేబుల్ ద్వారా గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనుసంధానం కానుంది. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మందికి ఉపాధి లభించనుంది. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ఆనాడు హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ తీసుకువచ్చామని, ప్రస్తుతం విశాఖకు గూగుల్ తీసుకువస్తున్నామని చెప్పారు. సాంకేతికతతో కొత్త ఆవిష్కరణలు వస్తున్నాయని, digital connectivity, data center, artificial intelligence, real time data కలెక్షన్లు ముఖ్యమైనవిగా పేర్కొన్నారు. సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో AP ముందుంటుందని చంద్రబాబు చెప్పారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ మనందరి లక్ష్యమని వెల్లడించారు. హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ నినాదం తీసుకువచ్చామన్నారు. ఐదేళ్లలో గూగుల్ పదిహేను మిలియన్ డాలర్లు ఖర్చు పెడతామనడం సంతోషకరమని ఆయన అన్నారు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటులో ప్రధాని మోదీ కీలకంగా వ్యవహరించారు. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, నిర్మలా సీతారామన్కు సీఎం ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. డిజిటల్ ఇన్నోవేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో ఇది కొత్త అధ్యయనంగా మంత్రి లోకేష్ చెప్పారు. గ్లోబల్ టెక్ మ్యాప్పై ఏపీని మరింత బలంగా నిలబెట్టే మైలురాయి అవుతుందన్నారు. ఏపీ, గూగుల్కే కాదు, భారత్ కూడా ఇదో చారిత్రాత్మకమైన రోజుగా లోకేష్ అభివర్ణించారు. విశాఖ నుంచి పన్నెండు దేశాలతో సబ్సీ కేబుల్ విధానం ద్వారా అనుసంధానం చేస్తామని Google Cloud global C E O Thomas Kurian వెల్లడించారు. విశాఖ నుంచి పన్నెండు దేశాలతో సబ్సీ విధానం ద్వారా అనుసంధానం చేస్తామన్నారు. అమెరికా వెలుపల పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడం ఇదే తొలిసారని ఆయన చెప్పుకొచ్చారు. జెమినీ ఏఐ, గూగుల్ అందించే ఇతర సేవలు ఈ డేటా సెంటర్ ద్వారా అందుతాయని పేర్కొన్నారు. ఇక ఈ ఒప్పందంపై సుందర్ పిచాయ్ స్పందించారు. ఈ నిర్ణయం ఒక ల్యాండ్ మార్క్గా నిలిచిందన్నారు. కాగా ఈ సందర్భంగా ప్రధాని మోదీ సైతం స్పందిస్తూ టెక్నాలజీలో భారత్ గ్లోబల్ లీడర్గా నిలుస్తుందన్నారు. వికసిత్ భారత్లో భాగంగా విశాఖ కేంద్రంగా ఏఐ హబ్ ఏర్పాటు అవుతుందని పేర్కొన్నారు. ఇప్పుడు ఈ ఒప్పందం ఏపీకి మైలురాయిగా మారిందని ప్రధాని కొనియాడారు.